Power star Pawan Kalyan OG సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. సుజిత్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా సెప్టెంబర్లో రిలీజ్ కాబోతుంది. అయితే తాజాగా ఈ సినిమా ఓటీటీ హక్కులు కళ్ళు చెదిరిపోయే రేటుకి అమ్ముడైపోయినట్లుగా టాక్ కూడా వినిపిస్తుంది. Power star Pawan Kalyan upcoming project OG shooting ఇంకా కాస్త బ్యాలెన్స్ ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలతో pawan kalyan బిజీగా ఉండడంతో ఇన్నాళ్ళు ఈ సినిమా షూటింగ్ కి బ్రేక్ ఇచ్చారు. ఇప్పుడు ఎన్నికల ఫలితాలు రావడం, పవన్ భారీ మెజార్టీతో గెలుపొందడంతో మరోసారి OG cinema trending లోకి వచ్చేసింది. వీలైనంత త్వరగా బ్యాలెన్స్ షూట్ కంప్లీట్ చేసి ముందు ప్రకటించినట్లుగానే సెప్టెంబర్లో సినిమాను రిలీజ్ చేయాలని డైరెక్టర్ సుజీత్ అనుకుంటున్నాడట. అయితే తాజాగా ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాకి సంబంధించిన ఓ న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. OG cinema OTT హక్కులను నెట్ఫ్లిక్స్ దాదాపు 92 కోట్లకి కొనుగోలు చేసినట్లుగా టాక్ నడుస్తుంది. ఇదే నిజమైతే పవన్ సినిమాల్లో ఇదే అత్యధికం కావచ్చు. ఇక ఈ సినిమా స్ట్రీమింగ్ కి నెట్ఫ్లిక్స్ 2025 స్లాట్ ను కేటాయించిందట. దీన్ని బట్టి OG theatrical release వాయిదా పడినట్లేనని ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో థియేటర్లో సినిమా రిలీజ్ అయిన నెలన్నర లోపే ఓటీటీలోకి వచ్చేస్తుంది. అయితే OG September 2024లో థియేటర్లలో రిలీజ్ అయితే ఏడాది వరకు ఓటీటీ రిలీజ్ కోసం ఎందుకు ఎదురు చూస్తుందనేది ప్రశ్నగా ఉంది. కాబట్టి OG వాయిదా పడే అవకాశం ఉందని ఫ్యాన్స్ కూడా అనుకుంటున్నారు. ఇక షూటింగ్ విషయానికొస్తే కొన్ని pawan kalyan పోర్షన్లు మినహా మిగిలినదంతా కంప్లీట్ అయింది. మరి ఇప్పుడు ఎన్నికలు ముగియడంతో పవన్ ఎప్పుడు డేట్స్ కేటాయిస్తారో చూడాలి. OGలో Bollywood hero Emraan Hashmi villain role పోషిస్తున్న సంగతి తెలిసిందే. ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటిస్తుంది. శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ ఈ యాక్షన్ డ్రామాను నిర్మిస్తుంది. ఎస్ఎస్ తమన్ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు.